Hi friends, welcome to my channel. ఈరోజు నేను మా ఊర్లో కుంకుమ పూజ ఉందంటే వెళ్ళానండి. అక్కడైతే చాలా చాలా బాగుంది. అమ్మవారైతే ఎంత నిండుగా కనిపిస్తున్నారో నాకైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత నిండుగా ఉన్నారు. ఇంకొక విశేషం ఏంటంటే ఈరోజు మూలా నక్షత్రం అవడంతో చాలామంది జనాలు వచ్చారండి. ఎంతమంది వచ్చారంటే అసలు ప్లేస్ కూడా లేదు. ఇంకా ఏమిటంటే మేము ముందు వెళ్ళాం కదా, మేము చక్కగా అమ్మవారి దగ్గరలో కూర్చొని పూజ చేసుకున్నాం. మాకు చాలా హ్యాపీగా ఉంది. మీకు ఎవరికైనా కుంకుమ పూజ చేసుకున్నారా? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. పూజలు చాలా చాలా బాగా జరుగుతున్నాయండి మా ఊర్లో అయితే. ఎంత సంబరంగా ఉందంటే దసరా ఈ సంవత్సరం చాలా చాలా సరదాగా గడిచిపోయింది. పూజ ఎలా జరిగిద్దో అని నేనైతే వెళ్ళేటప్పుడు చాలా టెన్షన్ పడ్డానండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, నాకు తెలియదు ఎవరైనా చెప్తారా లేదా అని కంగారుగా వెళ్ళాను. కానీ నాకు లక్కీగా ఝాన్సీ అక్క కనిపించింది. ఝాన్సీ అక్క నేను కలిసి ఒక జాబ్ చేసాము. ఆ జాబ్లో నాకు ఝాన్సీ అక్క బాగా పరిచయం. ఝాన్సీ అక్కే మొత్తం పూజ ఎలా చేయాలో నాకు చెప్పింది. పక్కనుంటూ పంతులు గారు చెప్తు పంతులు గారు కూడా చెప్తున్నారు. కానీ కొంచెం మనం టెన్షన్ ఉంటుంది కదా, మన పక్కన బాగా తెలిసిన వాళ్ళు ఉంటే బాగుండు అనుకుంటాం కదా. అలాగే నాకు ఝాన్సీ అక్క కనపడేసరికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇటుపక్క శ్రావణి, మధ్యలో లక్కీ ఉన్నా. లక్కీ కూడా పూజ చేసింది మాతో పాటు. చాలాసేపు కూల్గానే కూర్చుందండి. కుంకుమ పూజ చాలా చాలా బాగా జరిగింది. నేను అనుకున్న కోరిక నెరవేరాలని మీరు కూడా కోరుకోండి ప్లీజ్. ఇంతకే మీరు కూడా కుంకుమ పూజ చేశారా? దసరా సెలబ్రే సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి? నా మాకైతే సూపర్గా జరుగుతున్నాయండి దసరా సెలబ్రేషన్స్. నవరాత్రులు తొమ్మిది రోజులు మా అందరం అక్కడే ఉండి పూజ చేసుకొని వస్తాము. ఈ తొమ్మిది రోజులు మాకు పూజలే. ఇక్కడ మూలా నక్షత్రం కదండి, ఇక్కడ అక్షరాభ్యాసం కూడా చేపిస్తున్నారు కొంతమంది పిల్లలకి. చాలా చాలా బాగా జరిగింది. ఇక్కడ పిక్స్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఒక్కొక్క పిక్ ఒక్కొక్క మీనింగ్ లాగా ఉంటుంది. మేము అందరం సరదాగా ఫన్గా పూజ అయిపోయిన తర్వాత అందరం వెళ్ళి అమ్మవారికి, మేమైతే శారీ తీసుకోలేదండి. శారీ నేను అంతకుముందు పెట్టాను, ఇప్పుడు ఓన్లీ బ్లౌజ్ పీస్ పెట్టామన్నమాట. నేను అక్క శ్రావణి బ్లౌజ్ పీస్ పెట్టాము. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు మా మీద ఉండాలని మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి. అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. నా మంచి కోరే ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ పిక్స్ ఎందుకు యాడ్ చేశానంటే మెమరీగా ఉండిపోతుంది కదా, అందరం కలిసి చేసుకున్నాము, అందుకని పిక్స్ యాడ్ చేశానండి. అందరికీ దసరా శుభాకాంక్షలు. Please do subscribe my channel అండి. ఇది ఎందుకు అంత స్పెషల్ అంటే నాకు ఈ దసరా టైంలోనే నాకు వన్ కే కూడా అయిపోయింది అన్నమాట. అందుకనే నేను ఇంత హ్యాపీగా ఉన్నాను. కుంకుమ పూజ చేసుకోవాలని కూడా నేను బాగా బలంగా కోరుకున్నానండి. అమ్మ ఎలాగైనా సరే నా చేత కుంకుమ పూజ చేపి అమ్మ అనగానే అమ్మ నా మీద దయుంచి అమ్మవారు కూడా నాతో చేపించారు. అందుకే ఇంత నా ఫేస్లో అంత గ్లో వచ్చేసింది చూసారా. ఎందుకంటే మనం ఏదన్నా చెయ్యాలి అనుకున్నప్పుడు అది చేస్తే ఆ ఫీలింగే వేరు కదా.
చాలా చాలా ప్రశాంతంగా కూల్గా జరిగింది పూజ. మా అమ్మవారు కూడా ఎంత నిండుగా ఉన్నారంటే అంత నిండుగా ఉన్నారు. ఈరోజు మూలా నక్షత్రం అవడంతో చాలా శారీస్ పెట్టారు అమ్మవారికి. అయితే అవి వేలంపాట కూడా ఉంటుంది అంటున్నారు, ఏమో తెలీదు. ఇక్కడ అయితే అన్నదానం కూడా చేశారనమాట. అన్నదానం కూడా చాలా చాలా బాగా జరిగింది. ఎంతమంది జనాలు వచ్చారంటే అంతమంది జనాలు వచ్చారు. అందరికీ లేదనుకుండా కాదనుకుండా అందరికీ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అన్నదానం జరిగింది. మా పూజ అయిపోగానే మేము అన్నదానంలోకి వచ్చేసామన్నమాట. శ్రావణి నేను బాగా అసలు బాగా ఎంజాయ్ చేసాము పూజ. కానీ చాలా డేస్ తర్వాత కలుస్తాం కదా, ఆడపిల్లలం అత్తగారింటి నుంచి పుట్టింటికి వస్తాం కదా, అప్పుడు తను వచ్చింది, నేను వెళ్ళాను. చాలా చాలా హ్యాపీగా జరిగింది. Thank you for watching my video.